పోనీ అలా మూతికి ప్లాస్టర్ వేసుకున్నా ఒకసారి సుఖం వస్తే, ఒరే నీకు ఇస్తానని ఎమ్మెల్యే సీట్ ఇంకోటి ఎవడిగా ఇచ్చాడు రా అన్నాడు అనుకోండి, అయిపోయి వాడు ఇలా అయిపోతాడు వాడు వెంటనే. మార్పులు లేకుండా ఉంటాయటండి మనిషిలోను. అంటే దీనికి కృష్ణుడు సమాధానం చెప్పాడు. 2వ అధ్యాయంలోనే భగవద్గీతలో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీత ఉష్ణ సుఖ దుఃఖదాగా ఆగమాపాయినః నిత్యాః తాన్ తితిక్షస్వ భారత. నాయనా, మాత్రాస్పర్శలు అని అంటారు. మాత్రాస్పర్శలు అంటే మనం బతికేటప్పుడు ఈ ప్రకృతిలోంచి మనకి తగిలేటటువంటి రకరకాలైనటువంటి స్పర్శలు. ప్రకృతిలో ఉండేటటువంటి ఒక ప్రభావం నీ శరీరం మీద చూపిస్తే దానివల్ల నీ శరీరంలో ఒక వికారం కలుగుతోంది. ఎండ తట్టుకోలేకపోతున్నావు, చెమట పట్టేస్తోంది, అప్పుడప్పుడు గాలి ఆడటం లేదు, ఇది ఒక మాత్రా స్పర్శ. ఇప్పుడు ఇది వేసవికాలం, అందుకోసం మనకు ఆ ఎండ వస్తే అబ్బా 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 అని అనిపిస్తోంది. ఇదే శీతకాలం వచ్చింది అనుకోండి, కాసేపు ఎండ వస్తే బాగుండండి, కాసేపు ఎండలో కూర్చుంటే బాగుంటుందండి అని అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎండ చెడ్డదా, ఎండ మంచిదా? ఎండ మంచిది కాదు, ఎండ చెడ్డది కాదు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎండ వద్దని అనిపిస్తోంది, అప్పుడు నీకు ఎండ కావాలని అనిపిస్తుంది. చల్ల గాలి వీస్తోంది. గాలికి చెడ్డతనం లేదు, గాలికి మంచితనం లేదు. గాలి తన మానాన్ని ఎప్పుడు వీయాలో అప్పుడు వీస్తూ ఉంటుంది, సాగుతూ ఉంటుంది. ఈ శరీరం దాన్ని అందుకుంటూ ఉంటుంది. కానీ ఆ అందుకునేటప్పుడు లోపల ఉండే నీలో కలిగే భావనని బట్టి అది అనుకూలమా ప్రతికూలమా అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది నీకు ఇష్టమైందనుకో, అది ఏమైనా నీకు మంచిగానే అనిపిస్తుంది. నీకు ఇష్టం లేకపోతే ఏదైనా నీకు కష్టంగానే అనిపిస్తుంది. నీకు చాలా ఇష్టమైనటువంటి మనుషులతో నువ్వు మాట్లాడుతూ కూర్చున్నావు అనుకో, అప్పుడు నీకు నిద్ర లేకపోయినా నీకు హాయిగా అనిపిస్తుంది. లేదు నీకు ఇష్టం లేని వాళ్ళ మధ్య నేను ఉండమన్నారనుకో, అబ్బా టైం అయిపోతుందండి, I'm sorry, నాకు నిద్ర వచ్చేస్తుంది, బా తట్టుకోలేకపోతున్నాను అంటాడండి అప్పుడు. అంటే మనిషికి బయట నుంచి కలిగే స్పర్శలు ఉంటాయి కదా, వాతావరణపు స్పర్శలు, అవి ఏవి కష్టము కాదు, సుఖము కాదు. కష్ట సుఖాలు ఏవి ఎక్కడా ఇక్కడ తనకి ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళ పెట్టి మోసుకు తిరగడం అంటే ఎంత హాయిగా అనిపిస్తుందండి. అబ్బా నడిచి వచ్చావురా, పెట్టి మోసుకొచ్చావురా, ఏం కష్టపడతావు, ఇవ్వరా నేను పట్టుకుంటాను కదా అంటాడండి. పాపం వీడు గాడిదలాగా అంత పెట్టి వీడు మోసుకు తిరుగుతాడండి. అయినా వీడికి కష్టం అని అనిపించదు. వీడికి ఇష్టం లేనప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడో లేకపోతే వాళ్ళ అమ్మో, ఏమండి కాస్త దీన్ని ఇక్కడి నుంచి తీసి అక్కడ పెట్టండి అనుకోండి, అబ్బా చాలా కష్టం అంటాడండి వాడు. ఇష్టం లేకపోతే చిన్న కదలిక కూడా కష్టం అనిపిస్తుంది. ఇష్టమైతే ఎన్ని బరువులు మొయ్యమన్నా నీకు హాయిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కష్టము ఇష్టము అనేవి ఎక్కడుంటాయి? బయట వస్తువుల్లో ఉండవు, ఇక్కడ ఉంటాయి, బుర్రలో ఉంటాయి, మనిషి ఆలోచనలో ఉంటాయి, మనిషి భావనలో ఉంటాయి. ఇది నాకు అనుకూలము అనుకున్నాడంటే అది బయట ఎలా ఉన్నప్పటికీ వాడు దాన్ని ఆనందంగా పొందుతాడు. ఇది నాకు ఇష్టం కాదు అనుకున్నాడంటే అది బయట ఎంత మంచిదైనా సరే వీడికి ఏడుపోయే వస్తూ ఉంటుంది దాన్ని చూసినప్పుడల్లా. ఇది తెలుసుకోగలిగితే చాలు, ఇక్కడ ఉంటుందని తెలుసుకోగలిగితే చాలండి. దీన్ని మనం ట్యూనప్ చేసుకోగలిగితే చాలును. ఈ బయట వచ్చేవి శీత ఉష్ణ సుఖ దుఃఖ, చల్లదనమో వెచ్చదనమో అది అప్పుడప్పుడు దీనికి అనుకూలంగానో ప్రతికూలంగానో తగులుతూనే ఉంటాయి. అయితే ఇవి ఎప్పుడు పర్మనెంట్గా ఉండవు. ఇప్పుడు ఎండ పర్మనెంట్గా ఉండదండి. మధ్యాహ్నం బాగుంది, మండిస్తోంది, కానీ ఇప్పుడు లేదు కదా. అయితే ఇప్పుడు ఇలా బాగుంది కదండి, హాయిగా గ్రౌండ్లో చక్కగా ఎప్పుడు ఇలాగనే కూర్చుందామండి అని కూర్చున్నాం అనుకోండి, రేపు మధ్యాహ్నం దాకా శుభ్రంగా మాడిపోతామండి. ఇది ఆగమాపాయిన, వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. ఏ అనుభవము కూడా నీకు పర్మనెంట్గా ఉండదు. ఒకసారి సుఖం అనుభవించిన అనిపించినటువంటి అనుభవం మరొకసారి సుఖం అనిపిస్తుందనే రూల్ ఏం లేదు. ఈవేళ నీకు మామిడి పండు అంటే భలే ఇష్టం, ఆ మామిడి పండు ఇస్తే నీకు తినాలని అనిపించింది, శుభ్రంగా ఓ 25 మామిడి పళ్ళు లాగించేసావు. ఆ తర్వాత ఇంకోటి పట్టుకొచ్చి ఇచ్చారు, అప్పుడు ఏమనిపిస్తుంది నీకు? అబ్బా చాలండి, వద్దండి. చూస్తే వెకటొస్తుంది నీకు. ఒకసారి నీకు అది సుఖం అని అనిపించింది, ఎప్పుడు సుఖమే అనిపించదు. ఒకసారి దుఃఖము అని అనిపించింది కూడా ఎప్పుడు దుఃఖము అని అనిపించదు. ఎందుకని ఇవన్నీ కూడా మన కర్మని బట్టి మనకు అనిపిస్తుంటాయి, మన భావనని బట్టి మనకు అనిపిస్తాయి.
నీ భావనలో అనుకూలత ఏర్పడ్డదా నీకు ప్రతిదీ ఆనందమే, ప్రతిదీ అనుకూలమే. నీ భావనలో ఆ స్థితి ఏర్పడకపోతే ప్రతిదీ నీకు దుఃఖమే, ఎప్పుడూ నీకు దుఃఖమే. అందుకే బయట వస్తువులు మంచి చెడు అనేవే ఉండవండి. మంచి చెడు అనేది ఇక్కడ నువ్వు దాని యందు పెట్టుకున్నటువంటి భావనని బట్టి ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని ప్రాక్టీస్ చేయవా అన్నాడు. ఏమిటి ప్రాక్టీస్ చేయడం అంటే, ఎట్లా ప్రాక్టీస్ చేయడం అంటే అని అడిగాడు అర్జునుడు. మొట్టమొదట వాటిని ఓర్చుకోవడం నేర్చుకో. తాన్ తితిక్షస్వ భారత అని రెండవ అధ్యాయంలోనే ఆరంభం చేస్తూనే ఒక సాధనా విధానాన్ని మనకిచ్చాడండి కృష్ణుడు భగవద్గీతలో. తితిక్ష అంటే సహనము, ఓరిమి. ఇది మనిషికి మొట్టమొదట ఏర్పడాల్సిన గుణం. అంటే ఏదొచ్చినా ఓర్చుకో, దానికి వెంటనే స్పందించేసి కింద మీద అయిపోకు. అయితే మనస్సుని ఆ కలిగిన అనుభవం వెంట పోనివ్వకు. శారీరకంగా నీకు ఎట్లాగో తప్పవు. శారీరకంగా నీకు ఎండా తగులుతూనే ఉంటుంది, ఏదో నీకు చెమటా పడుతూనే ఉంటుంది, గాలి వీస్తూనే ఉంటుంది, కాస్త చల్లగా అనిపిస్తూనే ఉంటుంది. ఇవి ఎట్లాగో వస్తుంటాయి పోతుంటాయి. ఇవి వచ్చినప్పుడు శారీరకంగా మార్పులు వస్తాయి. శరీరంలో వచ్చే మార్పుల్ని నువ్వు ఆపలేవు. మనస్సు వికారం పొందనివ్వకు. ఇది ఉంటే చాలు. మనస్సుని మన మొట్టమొదటి కాస్త ఓరిమి వేపు కనుక నడపగలిగితే ఏదొచ్చినా అది ఉప్పొంగిపోవడం కానీ మరీ కుంగిపోవడం కానీ జరగకుండా ఉండేటటువంటి కాస్త బ్యాలెన్సింగ్ స్టేట్కి తీసుకెళ్ళగలిగితే ఇది సాధనలో మొదటి దశ అంటారు. ఇది మనకి చెప్పాలి. ఇది చెప్పడానికి రామచంద్రుడు కొన్ని సందర్భాలను మనకి చూపించాడు. హాయిగా రాజ్యంలో ఉండే పిల్లాడు కదండి రాముడు అంటే. ఆయనకి పొద్దున్న లేవగానే పరిచారకులు 10 మంది ఉంటారు, స్నానం చేయాలంటే 10 మంది ఉంటారు, బట్టలు కట్టుకోవాలంటే 10 మంది ఉంటారు, బొట్టు పెట్టుకోవాలంటే 10 మంది ఉంటారు, ఏదైనా కాస్త బ్రేక్ఫాస్ట్ పుచ్చుకోవాలంటే దానికి చేసేవాళ్ళు బోల్డంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారండి. మామూలుగా ఏదో ఇంత వండి ఏదో ఇంత బియ్యాన్ని ముద్ద చేసి అక్కడ పెట్టే స్థితి ఉండదండి. రామచంద్రుడికి వంట చేయడం కోసమని దశరథ చక్రవర్తి ఎంతమందిని అపాయింట్ చేశాడో తెలుసునండి?
ఏడాదిలో రోజులు ఎన్ని ఉంటాయి? 365 రోజులు ఉంటాయి. రోజుకి ఎన్ని పూటలు తింటాడు పిల్లాడు? 3 పూట్ల సామాన్యంగా. చిన్నపిల్లలైతే 3 పూట్ల తింటారండి. అదో కొంచెం వయసు వచ్చి పెద్దోళ్ళు అనుకోండి 2 పూట్ల తింటారండి అని తింటారని ఉద్దేశం. రాముడు 3 పూట్ల తింటాడని అనుకుందాం. పొద్దునే కాస్త బాలభోగం పుచ్చుకుంటాడు, మధ్యాహ్నం కాసేపు రాజభోగం పుచ్చుకుంటాడు, ఏదో సాయంకాలం మళ్ళీ ఏదో కాస్త ఆహారం తీసుకుంటాడు. ఒక్కొక్క పూట రామచంద్రుడికి కావలసిన ఆహారాన్ని తయారు చేసి పెట్టడానికి ఒక్కొక్క వ్యక్తిని అపాయింట్ చేసేటండి దశరథుడు. మామూలు వాళ్ళని కాదు, సూదాహ కుండలధారిణ. కుండలధారులంటే అందులో పిహెచ్డీలు పుచ్చుకున్న వాళ్ళు అని అర్థమండి. వంట చేయడం అనే శాస్త్రంలో పిహెచ్డీలు పుచ్చుకున్నటువంటి వాళ్ళు ఏ పూటకు ఆ పూట, ఈ పూట వండినవాడు రేపు వండడు, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ వండినవాడు మధ్యాహ్నం లంచ్ వండడు, లంచ్ చేసినవాడు డిన్నర్ వండడు. ఈవేళ ఒకడు రాముడికి వంట చేస్తే వాడు మళ్ళీ రాముడికి వంట చేసి పెట్టాలంటే ఒక ఏడాది వెయిట్ చేయాలి. ఏడాది పాటు వాడు లైన్లో ఉంటేనే మళ్ళీ వాడు రాముడికి వంట చేసి పెట్టగలుగుతాడు. అట్లా ఏర్పాటు చేసేటండి దశరథ చక్రవర్తి అంటే రాముడి మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ తండ్రికి మీరు ఊహించుకోవాలి. 365 × 3 అంతమందిని అపాయింట్ చేసి పెట్టేయండి వంట వాళ్ళు. ఒక్క వంటకి నేను చెప్తున్నా, ఇక బట్టలు ఉతికేవాళ్ళు, బట్టలు కుట్టేవాళ్ళు, బట్టలు తెచ్చి ఇచ్చేటోళ్ళు, తల దువ్వేవాళ్ళు, తలలో అలంకరణ చేసేవాళ్ళు, ఇంక ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇంక మీరు ఊహించుకోవచ్చు. ఒక రాముడి సేవ కోసం ఎంతమందిని అపాయింట్ చేశాడో, రాముడి మీద ఆయనకుండే ప్రేమ ఎంతటిదో, అంటే ఎన్ని సుఖాలు పొందుతున్నాడైనా. ఇలాంటి రామచంద్రుణ్ణి విశ్వామిత్రుడు వచ్చి నాకు రాముడు కావాలయా అని అడిగితే మొదట ఒప్పుకోకపోయినా వశిష్ఠుడు చెప్పాడు కనుక మరి తప్పదు కదా, సరే నాయన జాగ్రత్తగా వెళ్ళిరా, వశిష్ఠుడు చెప్పాడు కదా, విశ్వామిత్రుడు ఏం చెబితే దాన్ని వెంటనే ఖచ్చితంగా చేసేసాయి, ముందు వెనకలు ఆలోచించక, అసలే కోపిష్టివాడు ఏమో ఏమైనా అంటే మళ్ళీ నాకు చాలా కష్టంగా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళిరా అని పంపించాడు. కాళ్ళకి జోళ్ళు ఉన్నాయో లేవో మనకి తెలియదు. వెళ్ళేటప్పుడు ఏమైనా మరి అడవిలోకి వెడితే మరి నేనేం డ్రెస్ కట్టుకోవాలి, పొద్దునేం డ్రెస్సు, మధ్యాహ్నం ఏం డ్రెస్సు, సాయంకాలం ఏం డ్రెస్సు, కనుక నాతో పాటు కొన్ని డ్రెస్సులు ప్యాక్ చేసుకు వెళ్ళాలి అని రాముడు అనుకోలే. పోనీ ఈయన ప్యాక్ చేసుకోకపోతే ఈయనకి సర్వీస్ చేసేవాళ్ళు వెనకాతలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పెట్లు బేడలు సర్దుకుని ఈయన వెనకాతలు కావాల్సిన ఏ పూట డ్రెస్సులు ఆ పూట ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకుందాం అని వెనకాతల ఎవరూ వెళ్ళలేదు.
మనకందరికీ తెలుసును, 10 రోజులు తిరిగాడు ఆయన అడవిలో. విశ్వామిత్ర మహర్షితో పాటు కలిసి చిన్నప్పుడు 12వ ఏడు దాటి 13వ ఏడులోకి అడుగు పెట్టినప్పుడు జరిగిన సన్నివేశం ఇది. అడవుల పడి తిరిగితే మొదటి నాటి రాత్రి రామచంద్రుడు సరయూ నది తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ అనుష్ఠానం అయిపోయి బల అతిబల ఇవి ఉపదేశం చేసేసిన తర్వాత మరి పడుకోవాలి కదా. రాకుమారుడు ఎక్కడ పడుకుంటాడు? రాకుమారుడు అంటే హంసతూలికా తల్పాల మీద పడుకునేవాళ్ళు వీళ్ళు. అలాంటి రాముడికి ఎక్కడ పడుకోబెట్టాలి తెలియలేదు. రామా సరే ఇప్పుడు అలిసిపోయావు కదా పడుకో అన్నాడు ఆ పక్కన నేల చూపించి. పాపం లక్ష్మణస్వామికి రాముడికి ఏదైనా ఉపచారం చేద్దామని ఆ పక్కన కనిపించిన చెట్లు ఈ పక్కన కనిపించిన చెట్ల ఆకులన్నీ తెచ్చి ఆ ఆకులన్నింటినీ జాగ్రత్తగా నేల మీద పరిచి రాముడు పడుకుంటే పాపం పక్కన ఈయన కూర్చున్నాడు. ఈయన ఆయన కాపలా కాసుకుంటూను, నేను ఇలా పడుకోవడమా, నాకు ఇట్లాంటి నేల, నాకు డన్లప్ పిల్లో కావాలి, నాకు మంచి ఫోమ్ బెడ్ కావాలి అడగలేదు ఆయన. నాన్నగారు గురువు పెట్టే పంపాడు. గురువు ఎలా తనని ఉండాలి అని అనుకుంటాడో దానికి తగ్గట్టుగా తాను ఉండడమే తన కర్తవ్యం. That's it, no questions are asked. గురువుగారు పడుకోయా నేల మీద అంటే పడుకోవడం అంతే. లేవయ్యా తెల్లవారింది, లేవడం, పద నడవడం, ఇది నీకు అందిస్తున్న ఉపదేశంగా తీసుకో అందుకోవడం, that's it. ఇది నా కష్టమే, నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు అని అడగలేదండి రామచంద్రుడు. సరే అయిపోయింది. వెళ్ళాడు, సీతమ్మని వివాహం చేసుకొచ్చాడు. 12 ఏళ్ళు గడిచిపోయింది. అప్పటికి రామచంద్రుడి వయస్సు 25వ సంవత్సరం వచ్చింది. వెంటనే దశరథ చక్రవర్తికి అనిపించింది రాముడికి పట్టాభిషేకం చేద్దాము అని. రాముడికి తనే పట్టాభిషేకం చేసేస్తే ఏమిటోనండి, కొడుకు మీద ప్రేమలు ఎక్కువైపోయి ఈ వారసత్వపు దురలవాటు ఉంది కదా కుటుంబాల్లో, ఇలాగా వీళ్ళు కూడా వారసత్వంలాగే పెంచుకుంటున్నారు కాబోలని ఎవడైనా అనుకుంటాడేమో అని బెంగ. కానీ నిజానికి ఆ రోజుల్లో ఆలోచన లేదండి, ఎందుకంటే అది డెమోక్రటిక్ సిస్టమ్ కాదు కదండి. అప్పుడు డెమోక్రటిక్ ఇండిపెండెంట్ కాదు కదా నేషన్స్, అది మోనార్క్, రాచరికపు వ్యవస్థే. రాచరికపు వ్యవస్థలో తండ్రి గారు కొడుకుని రాజుగా చేయవచ్చు. అయినప్పటికీ నిజమైనటువంటి డెమోక్రసీ అంటే ఈవేళ మనకేముందో తెలియదండి. ఈవేళ ప్రభుత్వాల్లో పరిపాలకులు అని అనుకునే వాళ్ళు కావాల్సినవన్నీ కూడా మొట్టమొదటి ఫస్ట్ పేపర్ల మీద పెట్టేసి జీవోలు తయారు చేసేసి గెజిటీలో ఎవడు తెలిసినా తెలియకుండానేనో ఇచ్చేసి ఇది అయిపోయింది అని అప్పుడు పైకి తీసుకొచ్చి చూపిస్తారు. కానీ నిజంగా ప్రజలని కన్సల్ట్ చేసి ప్రజల యొక్క అవసరాలు ఏమిటో గుర్తించి వాటిని తీర్చే ప్రయత్నం చేయడం ఆ రోజుల్లో ఉండేదండి. నిజానికి ఈ రోజుల్లో ఉండాలి కదండి అలాంటిది. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వచ్చి పాలన చేయలేడు కనుక పాలకుడుగా ఉండేటటువంటి ఒక ప్రతినిధి ఆయా ప్రాంతం నుంచి ఉంటాడు. వాడి బాధ్యత ఏంటి? అక్కడ తానున్నంత వరకు ఆ ప్రాంతపు ప్రజలకి కావలసినవన్నీ అరుచుకోవడం, వాటికి కావాల్సినవి సమకూర్చడం కదా, అది చేయాల్సినటువంటి బాధ్యత. అంతేకాని దేన్ని పట్టించుకోకుండా తన సుఖాలు మాత్రమే పట్టించుకుని తిరిగేవాడు కాకూడదు కదా. రామచంద్రుడికి పట్టాభిషేకం చేసేటప్పుడు ముందర వీళ్ళందరినీ కనుక్కుందాం, వాళ్ళందరి ఒపీనియన్ తీసుకుందాం అని దశరథ చక్రవర్తి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రముఖ సామాజిక పెద్దలందరినీ పిలిచాడండి. కలెక్టర్సు, డిప్యూటీ కలెక్టర్సు, సూపరింటెండెంట్సు, సర్పంచులు, ఉప సర్పంచులు, ప్రెజెంట్ మెంబర్సు, పాస్ట్ మెంబర్సు, మొత్తం అందరినీ పిలిపించేశాడండి. సమావేశం పెట్టాడు. ఏమయ్యా, 60,000 ఏళ్ళు ఈ తెల్ల గొడుగు కింద నేను కూర్చున్నా, నా జుట్టు ఎలా ఉందో చూసారా? ఎలా ఉంది? తెల్లగా ఉంది సార్. ఎందుకు తెల్లబడిందో తెలుసునా మీకు ఎవరికైనా? అంటే వయసు వచ్చింది కదా సార్, 60,000 ఏళ్ళు. ఛా, నా వయస్సు వల్ల తెల్లబడలే, అస్తమాని తెల్లగొడుగు కింద కూర్చుని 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 ఆ తెలుపు రంగు అంతా జుట్టుకు పట్టుకుంది నాకు. వయసు వచ్చిందని కూడా ఆయన కూడా ఇష్టం లేదండి. అంత వయసు వచ్చిన ఇంకా నేను కుర్రాడినని ఆయన ఉద్దేశం. ఆ తెల్ల గొడుగు కింద కూర్చోవడం వల్ల జుట్టు అంతా తెల్లబడింది ఆయనకి. అంటే మీ అందరి యొక్క పరిపాలనలో నేను ఎంత జాగ్రత్తగా ఉన్నానో గమనిస్తున్నారా మీరు ఎవరైనా? ఎప్పుడు క్షణం తీరిక లేకుండా నేను ఈ గొడుగు కిందే కూర్చుని మీ అందరి యొక్క కష్ట సుఖాలు నేను అరుచుకుంటున్నా, తెలుసునా మీకు ఎవరికైనా? అంటే అవును సార్, మీరు చెప్పింది కరెక్టే సార్ అనాలి కదా అన్నారు అందరూ. సరే, చాలా సంతోషం. మరి ఎంతైనప్పటికీ కూడా మరి కొంత వయసు వచ్చిన తర్వాత రిటైర్ అవ్వడం అనేది న్యాయం కదా. పైగా మా రామచంద్రుడు అనే కుర్రవాడు కూడా 25 ఏళ్ళు వచ్చాయి కదా, అంత వయసు వచ్చిన వాడికి రాజ్యాన్ని అప్పగించి నేను కాస్త రిటైర్ అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను, ఏమంటారు మీరంతా అని అడిగాడండి.
అడగడమేమిటి, ఉత్తర క్షణంలో ఒక్కసారి కూర్చున్నటువంటి అసెంబ్లీ హాల్ డూమ్ అంతా ఇలా ఊగిపోయేటట్టుగా వాళ్ళంతా కావాలి రాముడు, కావాలి రాముడు, కావాలి రాముడు, ఇచ్ఛామోహి మహాబాహుం రామం సత్య పరాక్రమం ఇలా అరిచారండి. తన కొడుకును రాజును చేస్తానంటే ఒక్కడు వ్యతిరేకించకుండా అందరూ కూడా అనుకూలంగా స్పందిస్తే తండ్రి గారికి ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆయన హృదయం ఒక్కసారి ఇలా ఉప్పొంగిపోయింది. ఆహా, మరి అయినా తన కొడుకు రాజు అవుతాడంటే తనకి అవును అని అనిపించుకుంటే మరి తనకు ఆనందంగా ఉందని చెప్పుకుంటే బాగుండదు కదా. అందుకోసం కొంచెం గంభీరంగా ఉన్నట్టుగా పోజు పెట్టాడు. ఏమరా, ఏమిటి ఆ గోళ మీరు, ఏమిటి ఆ గాబరా మీరు? నేనేదో మాట వరుసకి రాముడిని రాజుని చేస్తా అని అన్నా అంటే మీరందరూ ఏమనాలి? ఇది మన టిపికల్ తెలుగోడి లక్షణం అండి. ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, అంటే ఏమండి భోంచేశారా అంటే చేసే వచ్చాను అనుకోండి అంటాడు. అనుకోండి అన్నాడండి అంటే మీరు పెట్టాలని అర్థం అండి. వాడు చేసి వచ్చాను అనుకోండి అని అన్న తర్వాత మీరు అసలు ఇంకా ఏర్పాటు చేయడం మానేశారనుకోండి, మర్యాద లేదు కనీసం. కానీ వద్దంటే మానేయడమే. ఏమండి ఇది తింటారా? అబ్బా వద్దులెద్దరు, అబ్బా వద్దులెద్దరు అంటాడు. ఆ వద్దులెద్దరు అన్నాడంటే మీకు అర్థం చేసుకోవాలని అర్థం, వాడికి ఇంకో రెండు ఎక్కువ వేయాలని అర్థం అండి. తెలుగోడికి లక్షణం ఎట్లా ఉంటుందంటేనండి, ఇండియన్ అనుకుంటాను బహుశా సహజంగా భారతీయులందరికీ అలా ఉంటుందేమో, తెలుగోడికి కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఏదైనా వాడికి వద్దు అన్నప్పుడు మరోసారి అడిగి కొంచెం బతిమాలి, అబ్బా తినరా, తినకపోతే ఎట్లా, ఇంకొకటి వేసుకో అంటే, అబ్బా చాలండి ఇప్పటికే ఎక్కువ తినేసాను అనుకుంటారు. అది వాడు తీసాడు అనుకుంటాట, అందుకోసం వీడు తింటే తప్ప వీడు వద్దని కాదండి. వీడికి ఇంకో రెండు వేస్తే తినేద్దామని అనిపిస్తుందండి. అబ్బా వద్దులెద్దరు వద్దులెద్దరు అంటే పర్లేదులే ఇంకొకటి వేసుకో, ఒక్కటి నా కోసం, నాన్నమ్మ కోసం, అమ్మమ్మ కోసం అని ఇలాగ వేసి వాడిని కాస్త బతిమాలి పెట్టాలని కోరుకుంటాడండి. ఇప్పుడు ఇంటికి వచ్చాక ఏమండి కాఫీ తాగుతారా? ఇప్పుడు ఎందుకు లెద్దరు అంటే వాడికి 2 గ్లాసులు ఇవ్వాలని అర్థం. ఇదే మిగతా దేశాల వాళ్ళు అనుకోండి, వాడు నో అంటే వాడికి నిజంగానే నో అని అర్థం అండి. వాడు తీసుకుంటానంటే కరెక్ట్గా తీసేసుకుంటాడండి. వాడు నో అంటే నిజంగానే వాడికి వద్దు. మన దగ్గర నో అన్నా మనకి లోపల కావాలని